విద్యార్థులు చిన్ననాటి నుండి అత్యవసరమైన వైద్య చికిత్స అయిన సిపిఆర్ పై అవగాహన కలిగి ఉండాలని లయన్స్ క్లబ్ మాజీ గవర్నర్ డాక్టర్ బాదం బాలకృష్ణ, కాకినాడ రంగరాయ వైద్య కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు అమలాపురం కిమ్స్ మెడికల్ కాలేజీ మాజీ డీన్ డాక్టర్ ఏఎస్ కామేశ్వరరావు పేర్కొన్నారు.
కరప మండలం వేలంగి గ్రామంలో ఉన్న మేర్లస్ జిల్లా పరిషత్ హైస్కూల్కు బుధవారం the Lions Club of Velangi ఆధ్వర్యంలో విద్యార్థులు సౌకర్యార్థం ఎనభై రెండు వేల రూపాయల విలువ గల వంద కుర్చీలను అందజేశారు. క్లబ్ ప్రెసిడెంట్ చుండ్రు వెంకన్నరాయి చౌదరి సారథ్యంలో క్లబ్ మాజీ ప్రెసిడెంట్ డాక్టర్ బొండా వెంకన్నరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ మాజీ గవర్నర్ డాక్టర్ బాదం బాలకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన చేతుల మీదుగా పాఠశాలకు కుర్చీలను అందించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బొండా సూర్యారావు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు భారతి, సభ్యులు మేర్ల రాజేంద్ర, బొడ్డు భాస్కర్ రామన్, ఇల్లా ఆదేశ్, గరగా జిమ్మి, జీలకర్ర దుర్గారావు, బొండా సూర్యనారాయణమూర్తి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.